Hi friends, good morning. ఈరోజు గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి నేను ముందుగా వైట్ వంకాయలను తీసుకున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని నాలుగు భాగాలుగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఆ వాటర్లో కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళుని, చిన్న ఎండు కొబ్బరి ముక్కని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా తీసుకొని వేయించుకోవాలి. కొద్దిగా మసాలా దినుసుల్ని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్రని కొద్దిగా జీలకర్రని తర్వాత గసగసాలని, తర్వాత జీడిపప్పుని వేసుకొని బాగా వేయించుకోవాలండి. తర్వాత చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా సాల్ట్ని, కొద్దిగా కారాన్ని, కొద్దిగా పసుపుని, అల్లం ముక్కల్ని, వెల్లుల్లిపాయ ముక్కల్ని, కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని గరం మసాలా వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకున్న దాన్ని ఇలాగా మనం వంకాయ ముక్కల్లో ఎక్కడైతే కట్ చేసుకున్నామో ఆ నాలుగు వైపులా ఇలా ఫిల్లింగ్ చేసుకోవాలండి. అన్నిటినీ ఇలా ఫిల్ చేసుకోవాలి. ఎంత మసాలా పడితే అంత మసాలాని మనం పట్టించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలాగ ఈ మసాలాయే మనకి ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. మిగిలిన మసాలాని అలాగా పక్కన పెట్టుకోవాలి. అన్నిటినీ ఇలా ఫిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ని కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. దీంట్లో వంకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలన్నమాట మనం వంకాయల్ని, అందుకనే ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో అన్నిటినీ ఇలా వేసుకొని బాగా వేయించుకోవాలి. అన్ని వైపులా వేగేంత వరకు మనం తిప్పుతూ ఉండాలండి. మాడిపోకుండా కింద నుంచి పైకి, పైనుంచి కింద దాకా అటు ఇటు మనం కదుపుతూ ఉండాలి. ముక్క చెదరకుండా మనం జాగ్రత్తగా కదుపుకోవాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత పెడుతూ మగ్గనిచ్చుకోవాలి. మసాలా అంతా మగ్గి బాగా ఆయిల్ పైకి వచ్చాక మనం మిక్సీ జార్లో మిగిలిపోయిన పేస్ట్ని కూడా కొద్దిగా వాటర్ వేసుకొని దాంట్లో వేసుకొని దాంట్లో ఈ వంకాయ ముక్కల్ని ఉడకనిస్తూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ కింద నుంచి పైకి, పైనుంచి కింద దాకా కలుపుతూ ఉండాలి. తర్వాత మనం కొద్దిగా చింతపండు రసాన్ని నానబెట్టుకొని ఉంచుకొని దాన్ని కూడా వేసుకొని దాంట్లో కూడా మనం వంకాయ ముక్కల్ని ఉడికేంత వరకు మనం వాటర్ వేసుకోవాలి. తర్వాత చివరిలో మనం కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఆ కొత్తిమీర కూడా దాంట్లో మగ్గే మగ్గేలాగా కొద్దిగా మనకి స్మెల్ కూడా బాగుంటుంది కాబట్టి కొద్దిగా వేసుకొని బాగా మగ్గనించి ఇలా చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. అంతేనండి, గుత్తి వంకాయ కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.